అందరికీ నమస్కారం అండి. మా ఈరోజు చాలా శుభ సమయం. ఎందుకంటే మాకు బాగా ఆత్మీయులు, మా స్వగ్రామం నెల్లిపూడి బద్ది రామారావు గారు, అలాగే మేడం గారు మణిరామారావు గారు, పేరు మణిరామారావు గారికి ఇవాళ మార్కెటింగ్ యార్డ్ కమిటీ చైర్మన్ వచ్చిన సందర్భంగా నేను అంటే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా secretary Nallala Ramakrishna, Janasena party railway board member ఈ జోన్కి గొర్రెల నాగేశ్వరరావు గారు, అలాగే టెలికాం అడ్వైజరీ కమిటీ మెంబరు మేకల కృష్ణ గారు, ఇలా మా జనసేన శ్రేణులు అందరూ కలిపి వచ్చి వాళ్ళు సన్మానించుకోవడం చాలా ఆనందదాయకం. ముఖ్యంగా ఈ సందర్భంగా శ్రీ మన ప్రీతమ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా ప్రీతమ నేత జనసేన అధినేత జనసేనాని శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ వలసి వరుపుల సత్యప్రభారాజా గారికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నెల్లిపూడి గ్రామం నుంచి అంచెంచెలుగా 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 మా కళ్ళు ఎదుర్కొంటాం. మేము చిన్నప్పుడే ఇక్కడ మసిలే వాళ్ళం. అంచెంచెలుగా ఎదిగి ఈ రోజుని అనేక పదవుల్ని చేపట్టి ఇవాళ తెలుగుదేశం పార్టీ prathipadu నియోజకవర్గంలోనే ఒక కీర్తిముఖటంగా నిలబడినటువంటి పెద్దలు రామారావు గారు అంటే మా అందరికీ కూడా చాలా గౌరవం, చాలా అభిమానం, చాలా ఆత్మీయత కూడా. అటువంటి వ్యక్తికి ఈ యొక్క చైర్మన్ పదవి అనేటువంటిది చాలా శుభసూచకం, చాలా ఆనందదాయకం. నిజానికి ఇది మాత్రమే కాదు, ఇంకా పై పై పదవులు, ఇంకా పెద్ద పదవులు రావాలని మేము ప్రత్యేకించి కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా prathipadu నియోజకవర్గం మార్కెటింగ్ యార్డ్ యొక్క దశ దిశ కూడా తిరిగినట్టుగానే భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన అపార అనుభవం ఈ నియోజకవర్గ అభివృద్ధికి, అలాగే ఈ మార్కెట్ యార్డ్ అభివృద్ధికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే మా కూటమిలో ఉండేటువంటి బీజేపీ సభ్యులతో కానీ, జనసేన సభ్యులతో కానీ, టీడీపీ సభ్యులతో కానీ జెండాల భేదం లేకుండా, ఎటువంటి ఇది లేకుండా చాలా ఆత్మీయంగా కనబడితే సొంత మనిషి, చిన్న మనిషి కనపడినా బద్ది రామారావు గారు నా సొంత మనిషి, పెద్ద మనిషి కనపడినా బద్ది రామారావు గారు నా సొంత మనిషి, ఏ పార్టీ వాళ్ళు కనపడినా నా సొంత మనిషి అనే విధంగా వ్యవహరించేటువంటి ఆయన వ్యవహార విధానానికి నిజంగా ధన్యవాదాలు. సో ఈ సందర్భంగా మా అందరి తరఫున కూడా మరొకసారి మణిరామారావు గారికి, అలాగే పెద్దలు రామారావు గారికి కూడా నా హృదయ హృదయపూర్వక అభినందనలు జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటూ కూటమి భాగస్వామిగా ధన్యవాదాలు.